అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీమద్భగవద్గీతలోని ఏకాదశాధ్యాయమైన విశ్వరూప దర్శన యోగము పారాయణము వలన కలుగు ఫలము గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున ప్రణీత అను నది ఒడ్డున మేఘంకరమను పురము కలదు. ఇందు శ్రీ విష్ణువు నివసించుచు పురజనులకు సౌఖ్యములను ప్రసాదించుచుండెను. ఆ పట్టణమున మేఖలయ అను తీర్థరాజము కలదు. అందు సునందుడను బ్రాహ్మణ సత్తముడు సదాచారపరాయణుడై వేదశాస్త్ర ప్రవీణుడై ఉండెను. అతడు నిత్యము విష్ణు సన్నిధియందు గీత 11వ అధ్యాయమును పారాయణము చేయుచుండెను. దానిచే అతనికి బ్రహ్మజ్ఞానము కలిగి జీవన్ముక్తుడై అలరారుచుండెను. ఒకనాడు అతడు తీర్థయాత్రకై బయలుదేరి అనేక తీర్థములు గాంచి తుదకు వివాహ మండపమను పురమున గ్రామాధికారి చూపిన మందిరమున ఆ రాత్రి మిత్రులతో నివసించిరి. మరునాడు ఉదయము చూచుసరికి అతడు తప్ప మిగిలిన వారు అదృశ్యులైరి. ఇంతలో గ్రామాధికారి విషయము ఈ విధముగా వివరించెను. మహాత్మా, ఈ పురమున నరభక్షకుడగు ఘోర రాక్షసుడు గలడు. అతడు జనులను బాధించుచుండా మేము అతనిని ప్రార్థించి ఇతర గ్రామముల నుండి వచ్చి ఇచ్చట నిద్రించి వారిని మాత్రమే తినునట్లు ఒప్పించి అందులకై ఈ ధర్మశాలను ఏర్పాటు చేసితిమి. మీరు తప్ప మీ వెంట ఉన్న వారందరూ అతనిచే కబళింపబడిరి. నా కుమారుడు కూడా అట్లే భక్షింపబడెను. మీలో ఉన్న అలౌకిక శక్తి వల్ల మీరు తప్పించుకున్నారు. నా కుమారుడు ఎట్లు జీవించునని ఆ రాక్షసుని అడుగగా గీత 11వ అధ్యాయము పారాయణము చేయుచు అభిమంత్రించిన జలముతో నా రాక్షసత్వము పోవుటయే కాక నాచే భుజింపబడిన వారు కూడా ముక్తులగుదురని చెప్పెను. ఇట్టి అద్భుత శక్తి ఆ అధ్యాయమునకు ఎలా వచ్చినది అని అడుగగా అతడిట్లు పలికెను. విత్తవానుడను బ్రాహ్మణుడొకడు నిరంతరము గీత ఏకాదశాధ్యాయమును పఠించుచుండెను. అతడు మరణించిన పిదప అతని అస్థిఖండము ఒక గ్రద్ద నోట కరుచుకుని పోచుండగా దారిలో జలాశయమున పడెను. దానిచే ఆ చోటు మహాతీర్థముగా మారెను. గీత 11వ అధ్యాయమునకు అంత మహిమ ఉన్నది అని రాక్షసుడు చెప్పి నా కుమారుడి పునర్జీవమునకై నీ చెంతకు వెళ్ళమని చెప్పెను. తదుపరి సునందుని ప్రశ్నకు గ్రామాధికారి ఆ రాక్షసుని వృత్తాంతమిట్లు చెప్పెను. ద్విజోత్తమ, పూర్వము మీ గ్రామమున వ్యవసాయము చేసుకొను బ్రాహ్మణుడుండెను. ఒకనాడు అతడు పొలములో కూర్చుని ఉండగా సమీపమున ఒక గ్రద్ద బాటసారిని చంపి ఎగిరిపోయెను. అంతటా మునిపుంగవుడు పక్కనే ఉండి కూడా బాటసారిని కాపాడకపోవుటచే రాక్షసుడవై జన్మించులాగున శపించెను. ఆ బ్రాహ్మణుడు అనుగ్రహింపుమని వేడుకొనగా గీత ఏకాదశాధ్యాయమును 7 సార్లు పఠించి అభిమంత్రించిన జలముతో నీకు విముక్తి కలుగునని మునీశ్వరుడు పలికెను.
కావున మహాత్మా, ఆ రాక్షసుని నా కుమారుని కూడా ఉద్ధరింపుమని గ్రామపాలుడు సునందుని ప్రార్థింపగా అతడు అట్లే గీత 11వ అధ్యాయమును 7 సార్లు పారాయణ చేసి రాక్షసుని శిరముపై చల్లెను. అంతటా ఆ రాక్షసుడు అతనిచే భక్షింపబడిన జీవులందరూ దివ్యదేహధారులై విష్ణుపదమును పొందిరి. గ్రామపాలుని కుమారుడు కూడా తండ్రికి సాధుజన సాంగత్యము చేయుచు గీత ఏకాదశాధ్యాయము పారాయణము చేయుచుండుమనియు పరమాత్మయగు శ్రీకృష్ణుని సదా ధ్యానించుచుండుమని, దానిచే సకల కళ్యాణములు లభించునని, మోక్షసిద్ధి చేకూరునని చెప్పి దివ్యలోకమునకు ఎగిరెను. గ్రామాధికారి అట్లే చేసి ముక్తుడయ్యను. కావున గీత ఏకాదశాధ్యాయము పారాయణము చే సర్వపాప విముక్తి, పరమాత్మ పదప్రాప్తి చేకూరగలవు. నిష్కల్మషతయా చైనం ప్రాపుంతే పరమం పదం ఏకాదశస్య సామర్థ్య దధ్యాయస్య భవిష్యతి. అందరికీ నమస్కారం.